నమస్తే అందరికీ, అంత మంచిగేనా? వామ్మో, వాతావరణ శాఖలు చెప్పిన ముచ్చటింటేనే పానం గావరైతోంది. ఈ మార్చి నెల సందే ఎండలు మండిపోతాయట. 120 ఏండ్ల కింద చరిత్రను తిరగరాసే ఎండలు కొడతాయి అంటున్నారు వాతావరణ శాఖోళ్ళు. ఎంతకైనా మంచిది, బయట తిరిగేటోళ్ళు పైలంగా ఉండుర్రి. రూపాయి బిర్యానీ, 5 రూపాయల బిర్యానీలు, 10 రూపాయలకే చీర అని గిసుంటి ఆఫర్లు పెడితేనే లైన్ కడతారు. గంతెందుకుల్లా, బర్డ్ ఫ్లూ వస్తుందట అన్న భయంతో కోడికూర కొనుక్కొని తినరోళ్ళు కూడా ఫ్రీగా వంచి పెడుతున్నారని తెలిసి లైన్లు కట్టి తినిపోతారు. గసుంటిది ఫ్రీగా బంగారం పంచుతున్నామంటే ఆగుతారా చెప్పుర్రి? ఇక చూడు ఎంతమంది లైన్ కట్టిరో ఫ్రీగా బంగారం ఇస్తున్నారని.
ఈ భూమి మీద ఫ్రీ అనే మాటకు ఉన్నంత పవరు ఇంకా ఏ మాటకు ఉండదేమో అనిపిస్తుంటది అప్పుడప్పుడు. నిన్నీయాల నడుస్తున్న చికెన్ మేళాల ముచ్చటే చూడు, బర్డ్ ఫ్లూ వైరస్ భయాన్ని కూడా తూచనంటట్టు చేస్తున్నాయి ఫ్రీ చికెన్ ముక్కలు. ఇక వీళ్ళు బంగారమే వంచుతుంటే ఇంకెట్లుందో చూడు. ఆడోళ్ళు, మొగోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అంతా వచ్చి ఎట్లా లైన్ కట్టిరు చూడు నగల షాప్ ముంగట. ఇంతకు ఏం ఫ్రీగా వంచుతున్నారు ఎందుకు అని అంటే, ఇగో గీ అన్న చేతిలో ఉంది చూడు, గిసొంటి మొక్కు పుల్లలను ఫ్రీగా పంచుతున్నారు. ఎంత బరువు ఏం కథ అని తెలియదు గాని యూపీ కాన్పూర్లో ఉన్న గీ నగల షాపోలు పంచుతున్నారు. మరి ఎందుకట అంటే ఇంకెందుకు, పబ్లిసిటీ కోసమే. అయితే ఓ కండిషన్ పెట్టిరు, బంగారు ముక్కు పుల్ల కావాలనుకున్నోళ్ళు ఈ చిత్రాంజు నగల షాపోళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో కావాలి, అందులో ఉన్న వీడియోలను లైకులు కామెంట్లు పెట్టాలంట. ఇంకేంది, ఎంతమందిని ఫాలో అవుతలేం, ఫాలో అయితే పోయేదేం లేదు, వచ్చే బంగారు ముక్కు పుల్ల తప్ప అని స్మార్ట్ ఫోన్లు పట్టుకొచ్చుడు, చిత్రాంజు జ్యువెలర్స్ అకౌంట్ తెరుసుడు, ఫాలో కొట్టుడు, ముక్కు పుల్ల తీసుకపోడు పెట్టిరా అంతా. ఇక ఈ ముచ్చట కాన్పూర్ అంతా హారతి కర్పూరం వాసన లెక్క వాకేటాళ్లకు చిన్నపాటి కుంభమేళా నడిచింది నగల దుకాణం ముంగట. దెబ్బకే షటర్ గుంజిపారేసిరు కిందికి. ఇక ఒక్కొక్కరిని లోపలికి పంపుడు పెట్టిరు ఇట్లా. ఇక గీ శాతగాని పెద్ద మనిషి దుకాణం ముంగట ఏడుచుకుంటూ నిలబడితే ఇక ఓదురా ఏమేడుస్తావు తీ అని లోపలికి పంపగానే పోయిన పానం లేచొచ్చినట్టు అయింది పెద్ద మనిషికి. మరి బంగారం అమ్మజాక అట్లుంటది. ఇక ఈ జనాలను చూసి జర్రసేపటికే దుకాణం బంద్ పెట్టిర్రు బంగారం షాపోళ్ళు. ఎన్ని ముక్కు పుల్లలు వంచిర్రో, ఎంతమంది ఫాలోవర్లు పెరిగిర్రో గాని పబ్లిసిటీ మాత్రం పెట్టిన పెట్టుబడికి 1000 ఇంతలు వచ్చింది.
రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటోళ్ళను ఆపి బండి పక్కన పెట్టించి కాగితాలు చూపెట్టమంటారు ట్రాఫిక్ పోలీసోళ్ళు. ఉన్నోళ్ళేమో చూపెడతారు, లేనోళ్లకు చాలని లేస్తారు. ఇది రెగ్యులర్గా నడిచే ముచ్చటే. అయితే విజయవాడ సిటీలా ఉల్టా ట్రాఫిక్ పోలీసోళ్ళనే ఐడెంటిటీ కార్డు చూపెట్టమని డిమాండ్ చేసిండు ఒక ఆయన. ఫస్ట్ మీరు ఐడెంటిటీ కార్డు చూపిస్తే నేను నా బండి కాగితాలు చూపెడతా అని బాధ్యతతో డిమాండ్ చేసిండు. అటెన్కి ఏమైందంటే,
యూనిఫామ్ ఉంటే ఐడి కార్డు దొంగ పోలీసులు మన పవన్ కళ్యాణ్కి ఎస్పీ వేసిన చాలా
వామ్మో గీ అన్న పేరేందో గాని పంచ్ పలక్నుమాకే పంచిచ్చే రకం ఉన్నట్టుండు కదా. మామూలుగా రోడ్ల మీద ట్రాఫిక్ పోలీసు వాళ్ళని చూడంగానే అన్ని కాగితాలు చక్కగా ఉన్న వాళ్ళకు కూడా సల్ల చెమటలు పుడతాయి జరసేపు. కానీ ఇక చూడు, నీ ఐడెంటిటీ కార్డు చూపెట్టమని ఏకంగా ట్రాఫిక్ సిఐ రామారావు సార్ని ఎట్లా డిమాండ్ చేస్తుండో.
మీరు ఐడెంటిటీ కార్డు ఇవ్వండి. నేను తీస్తాను, మీరు ఇవ్వండి.
ఏది నీ లైసెన్స్ చూపెట్టమని సిఐ సార్ అడిగితే మొదలు నీ ఐడెంటిటీ కార్డు చూపెట్టు, అసలు నువ్వు పోలీసేనా కాదా నాకెట్లెరకైతుంది, కార్డు తీయండి అని అన్నాడు. సరే చూస్తారా అని కోపం వస్తున్నా ఆపుకొని నవ్వుకుంటా నవ్వుకుంటా పర్సలకెళ్ళి కార్డు తీసి అన్నకిస్తే
చూడొద్దా అండి? చూడాలిగా, తీస్తాను, చూడాలిగా. మీ డూప్లికేట్ ఒరిజినల్ ఏది?
ఆగ ఒరిజినల్ కార్డు కాదట, జిరాక్స్ కాపీ పెట్టుకున్నట. గిట్లా మేము కూడా డూప్లికేట్ చూపెడితే ఊకుంటారా, తీయండి ఒరిజినల్ చూపెట్టండి అని మళ్ళా డిమాండ్ చేసిండు.
డూప్లికేట్ చేస్తారా? ఒరిజినల్ కావాలిగా. మీరు మీ ఒరిజినల్
సీన్ ఆడికే కట్ చేసిరు వీడియో తీస్తున్న పోలీసు వాళ్ళు గాని రూల్స్ తప్పిండని ఫైన్ కొట్టి పంపిరట గీ అన్నకు. ఇక ట్రాఫిక్ పోలీసు వాళ్ళ గురించి ఎరకలేనిది ఏమున్నది కానీ విజయవాడ ఎన్టీఆర్ సర్కిల్ కాడ బండ్లు చెకింగ్ చేస్తుంటే సిఐ గారికి తగిలిండి బైకర్ సిటిజన్. రూల్స్ మీకే కాదు మాకు కూడా తెలుసండి అని వాదిచ్చిండు గాని వర్కౌట్ కాలే. కానీ ఇట్లా ఉల్టా పోలీసు వాళ్ళను ఐడెంటిటీ కార్డులు చూపెట్టమని అడిగేటోళ్ళు నూటికో కోటికో ఒక్కలు అన్నట్టు ఉంటారు కదా. అసలే ఈ నడుమ దొంగ పోలీసులు చాలా మంది మోపైతున్నారు. అప్పుడప్పుడు ఇట్లా కామన్ పబ్లిక్ కూడా పోలీసు వాళ్ళ కాదా అడిగేటోళ్ళు అని వాళ్ళ ఐడెంటిటీ కార్డులు చూసి చెకింగ్ చేస్తేనే మంచిగా. అయినా ఇంట్లో తప్పేముంది అని కామెంట్లు పెట్టి ఈయన చూపెట్టిన ధైర్యాన్ని మస్తు మెచ్చుకుంటున్నారట చాలా మంది పబ్లిక్.
డూప్లికేట్ చేస్తారా? ఒరిజినల్ కావాలిగా. మీరు మీ ఒరిజినల్ మీరు ఒరిజినల్ ఏది? ఒరిజినల్ కావాలి కదా.
అయ్యయ్యో, కాయలున్న చెట్లకే రాళ్ల దెబ్బలన్నట్టు సర్కార్ నడిపే బరువు బాధ్యతల్ని తమ భుజాల మీద మోస్తున్న మందుబాబులకే షెడ్డ కష్టాలున్నాయుల్లా. రేట్లు పెంచినా, కావలసిన బ్రాండ్లు అందుబాటులో లేకున్నా, ఎండాకాలం చల్లటి బీర్లు దొరకకున్నా డిమాండ్ చేయకుండా దొరికిందే తాగి దూప తీసుకుంటారు, పన్నులు చెల్లిస్తుంటారు. ఇక అట్లా అల్కగా దొరుకుతున్నారు కదా అని మోసగాళ్ళ కండ్లు కూడా మందుబాబుల మీదనే పడుతున్నాయి గిట్లా.
అబ్బా అన్ని ఫారెన్ బాటిల్లే అని ఈ బాటిళ్ళని చూడంగానే నోట్ల నీళ్లు ఉడుతుండొచ్చు తాగుడు అలవాటు ఉన్నోళ్లకు. కానీ ఆగురు జర జైసూర్రి, అసలు ముచ్చటి ఇంటే నోట్లే ఊరిన నీళ్ళన్నీ ఎండకపోతాయి దెబ్బకే. మెత్తగున్నోళ్ళని చూస్తే మొట్టబుద్ధి అవుతుంది అన్నట్టు నోట్లే సుక్క మందు పడితే తాగుడే తప్ప ఏలు పెడితే కొరకరాని మందు బాబులను చూస్తే అందరికీ సులకనే అవుతుందిగా. ఇక చూడు ఫారెన్ బ్రాండ్ మందు అగ్వకే అమ్ముతున్నామని చెప్పి లోకల్ మందు అంటగట్టి మోసం చేస్తున్నారట. మీదికెళ్ళి చూస్తే సీసాలన్నీ కాస్ట్లీ ఫారెన్ బాటిళ్ళు, కానీ లోపట మందేమో అగ్వకు దొరికే లోకల్ బ్రాండ్ మందట. కాకినాడ మందు బాబులను నమ్మించి అంటగడుతున్నారట. అక్కడి 3 టౌన్ పోలీసులకు పట్టుబడ్డ సలీం బాషా, రామకృష్ణ అని ఇద్దరు బద్మాషోళ్ళు.
లోకల్లో ఉన్న షాప్స్లో కొనుగోలు చేసి విస్కీ బాటిల్ని, ఆ బాటిల్లోని మద్యాన్ని వారు ముందుగా హైదరాబాద్ తదితర ప్రాంతాల నుండి కొనుగోలు చేసినటువంటి విదేశీ మద్యం బాటిళ్ళు ఈ మద్యాన్ని నింపి వాటికి పక్కాగా సీళ్ళు అనేది వేసి ఒరిజినల్ బాటిల్ లాగే కనిపించే విధంగా చేసి వాటిని ప్రజలను మోసం చేసి వారికి అమ్మడం జరుగుతూ ఉన్నట్లుగా వారి విచారణలో ఒప్పుకోవడం జరిగింది.
ఇన్నరా స్టార్ హోటళ్ళు, బార్లు, రెస్టారెంట్లలో ఖాళీ అయిన ఫారిన్ మందు సీసాలు ఉంటాయి కదా, వాటిని పట్టుకొచ్చి ఆ బాటిళ్ళల్లా లోకల్ బ్రాండ్ మందు పోసి గుర్తు పట్టకుండా గీ హీటర్ మిషన్ తోటి సీల్ చేస్తున్నారట.
ఈ డ్రయర్ని యూజ్ చేసి ఈ సీల్స్ సంబంధించి ప్లాస్టిక్ సీల్స్ అనేది ఇతను విజయవాడ నుంచి కొనుగోలు చేస్తున్నట్టు చెప్పుకొచ్చాడు. అవన్నీ కూడా లోతైన దర్యాప్తు జరిపి ఈ యొక్క దీంట్లో వేరే వేరే పాత్ర ఉంది, ఈ బాటిల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, తర్వాత ఈ సీల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ కూడా ప్రాపర్గా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.
ఎప్పటి సంధి నడుతుందో గానీ 3-4 నెలలు సంధి నడుతుందని చెప్పి వీళ్ళకి ఎరకైందట. ఇక పాపం ఎంతమంది కొన్నారో కాకినాడలో గాని ఫారెన్ మందు కూడా మన లోకల్ సరుకు లెక్కనే ఉంది కదా అన్న అనుమానం వచ్చిందో రాలేదో తాగినోళ్లకు. ఇక ఇద్దరిని దొరకబట్టి కోర్టుకు అప్పచెప్పిరట. చూసిరు కదా మందుబాబులు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు ఫారెన్ మందు పేరు చెప్పి లోకల్ మందు అంటగడుతున్నారట పైలం. మరి
నిన్నయాల మన ఆడవిల్లలు చాలా హుషారయ్యారు. ఇదివరలేక ఆడవిల్లలు తక్కువ అంచనా కట్టినా సమాన హక్కులు ఇవ్వకపోయినా అస్సలు ఊకుంటలేరు, పోరాడి సాధిస్తున్నారు. ఇక మాకు అన్యాయం చేస్తున్నారని ఎట్లా పోరాడుతున్నారు చూడుర్రి గీ ఆర్మీ కాలేజీలో చదువుకుంటున్న ఆడపిల్లలంతా.
వారిని రాళ్ళు పట్టుకొచ్చి తాళాలను ఇరగొట్ట చూస్తున్నారంటే పిల్లలంతా చాలా ఫైర్ మీదే ఉన్నారు కదా. మరి వీళ్ళందరినీ లోపటేసి వలన బంధించి పెట్టి రాయట్లా? మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం అంకుషాపూర్ కాడున్న మహిళా ఆర్మీ కాలేజీ ఇది. గేటు లోపల కాలేజీ పిల్లలు, ఇక బయటనేమో వాళ్ళ తల్లిదండ్రులు. మా పిల్లగాళ్లకు అన్యాయం జరుగుతుంది, ఆర్మీ కాలేజీలో ఉండవలసిన సవలతులు లేనే లేవు, అసలు ఎక్కడనో పెట్టిన కాలేజీని తీసుకొచ్చి వాళ్ళకేళ్ళు మా పిల్లల్ని పట్టుకొచ్చి ఈడెట్లా పెడతారని తల్లిదండ్రులు.
మాకు ఒక్కటే సార్, మేము పంచాయతీ పెడుతందుకు రాలే, ఒకరిని డిస్టర్బ్ చేస్తాను రాలే, ఓ ప్రిన్సిపాల్ మేము విరోధంగా మారుతున్నాం. మా పిల్లలకు సపరేట్ కాలేజ్ చూసి సపరేట్గా ఉండాలి. అట్లయితే మా పిల్లలు బాగుపడతారు, మాకు మేము లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది, దగ్గరలో ఉన్నది కాలేజ్ రెడీ ఉన్నది.
ఇక లోపటున్న పిల్లల సంగతి ఏంటంటే మాకు టైంకు తిండి సరిగా లేదు, ట్రైనింగ్ చక్కగా లేదు, ఏ సవలతు సరిగా ఉండలేదని వాళ్ళు.
మేము ఇప్పుడు ఫస్ట్ ఇయర్, నేను మాకు ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఎన్నో హోప్స్ తోటి వచ్చినాం ఈ కాలేజ్కి. కాకపోతే ఇప్పటి వరకు మాకు డిఫెన్స్ క్లాసులు జరగట్లేదు, అకాడమిక్స్ కూడా ప్రాపర్గా జరగట్లేదు. మాకంటే ఈ కాలేజ్కి వచ్చినాక ఏవి చక్కగా జరగట్లేదు. ఫస్ట్ ఇయర్స్కి ఇప్పటి వరకు యూపీఎస్సీ క్లాసెస్ జరగలేదు, యూపీఎస్సీ మెంటర్స్ కూడా రావట్లేదు, వచ్చినా కూడా పంపించేసిర్రు.
అయితే మొన్నటిదాకా ఈ పిల్లలంతా భువనగిరి కాడ ఓ ప్రైవేట్ బిల్డింగ్ల కిరాయి తీసుకొని నడిపిస్తున్న ఆర్మీ కాలేజీలో ఉండేనట. ఏ వీళ్ళకి చెప్పక చేయక ఆడ కాలేజీని ఖాళీ చేపిచ్చి ఘట్కేసర్ కాడున్న ఈ కాలేజీలో పడేసిరట. సరే ఏడైతే ఏముంది అనుకుందామంటే ఇంట్లో తిండి లేదు, నీళ్లు లేవు, నిప్పులు లేవట. ఈ ముచ్చట తల్లిదండ్రులకు చెప్పుకుంటే అందరొచ్చి గేటు బయట ధర్నాకు దిగిర్రు. ఇంతలోనే పోలీసు వాళ్ళు వచ్చి అసలు కథ ఏంది, మీ సమస్య ఏంది అని ఇటు తల్లిదండ్రులతోటి లోపటున్న పిల్లలతోని ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేసిర్రు.
ఇక ఈ సంగతి చూసి అన్నం తినేటోళ్ళల్లా ఇడిచిపెట్టి తినే ప్లేట్లు పట్టుకొని ఉరికొచ్చి రాళ్లతోని గేటుకేసిన తాళం విరగొట్టే ప్రయత్నం చేసిర్రు ఇట్లా. ఇక బయటకు ఉరికొచ్చి పోలీసు వాళ్ళని చుట్టుముట్టి రౌండప్ చేసిర్రు. ఇక మీ సమస్యలు ఏమున్నా కూడా సర్కార్ నజర్లో పడేటట్టు చేస్తాం, ఇప్పటికైతే ధర్నా బంద్ చేయమని చెప్తే అప్పుడు పోయిర్రు.
అక్కడున్న బిల్డింగ్ వాళ్ళు వెకేట్ చేయమన్నారు అనేసి తీసుకొచ్చి ఇక్కడ social welfare Mahindra Hills, Ghatkesar plus Budvel ఉన్న క్యాంపస్లోకి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసింది పర్వాలేదు, మంచిదే కానీ డిఫెన్స్లో ఉన్న స్టాండర్డ్స్ని ఒక్కటి కూడా ఇక్కడ వాళ్ళు మెయింటైన్ చేస్తలేరు.
కానీ కొత్త ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కాలేజీలు పెట్టుడేమో కానీ ఉన్నవాటికి ఎసరు పెడితే ఎట్లా అని గరమవుతున్నారు పిల్లల తల్లిదండ్రులంతా. కానీ నడుమ గురుకులాలు, హాస్టళ్ళు, కాలేజీలు, స్కూళ్ళ ఆడవిల్లలంతా హక్కుల పోరాటంలో అస్సలు వెనకకు పోతలేరు పో. కానీ ఆర్మీ జవాన్లకు ఉండవలసిన పోరాట లక్షణాలన్నీ దండిగానే ఉన్నాయి కదా ఈ ఆడవిల్లలకు. ఇప్పుడే ఇట్లుంటే రేపు ఆర్మీలో చేరితే ఇంకెంత ఫైర్ ఉండాలి, ఏం కథ.
ఇంతకుముందు మనకేమన్నా సరుకు సామాన్లు అక్కర పడితే బజారుకు పోయి కొనుక్కొచ్చేటోళ్ళం. కానీ ఇప్పుడు ఫోన్లో ఆర్డర్ ఇస్తే చాలు, నిమిషాలు నిమిషాలల్లా మన గుమ్మంలో ఉంటాయి అవి. కాలం మారింది కదా. గట్లనే ఇంతకుముందు శ్మశానాలల్లో మాత్రమే చేసే క్షుద్ర పూజలను అవసరాల్ని బట్టి అంగన్వాడీ సెంటర్ల ముంగట, మంచిగా గిరాకయ్యే దుకాన్ల ముంగట, స్కూళ్ళ హెడ్ మాస్టర్ల రూమ్ల ముంగట, పంట పొలాలల్లా, బాయిల కాడ, చేన్లలో కూడా చేస్తుండ్రు మంత్రగాళ్ళు. ఇక చూడు మళ్ళేడ క్షుద్ర పూజలు చేసిర్రు.
ఏపుగా ఎదిగి కోతకొచ్చిన మొక్కజొన్న కంకి చేను చూసి కళ్ళు మండినాయో పొలం విడిచిపెట్టి పారిపోవాలని ప్లాన్ వేసిరో గాని ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం ఉప్పల్ చలక అనే ఊళ్ళే ఉండేకి బాదావు సైదులు నాయకన్న పొలంలా క్షుద్ర పూజలు చేసిరట్టే ఎవలో మంత్రగాళ్ళు. ఇక చూడు ఎట్లా చేసిర్రో. ఈ చూడంగానే షాక్ కొట్టినట్టే పానం జల్లు అన్నదట పొద్దుగాలనే పొలం కాడికొచ్చిన సైదులన్నకు. ఏ నా మీదే ఎవలో పగబట్టి నన్ను చంపుదామనే ప్లాన్ వేసిర్రు, దీని మీద పోలీసోళ్ళు వెంటనే సరైన చర్యలు తీసుకోవాలని కోరుతుండ అన్న.
క్షుద్ర పూజలు చేసి తన్ను చంపేయాలని చెప్పి చేతగాక ఎదుర్కోలేక చేతబడుల పేర్లతో ఇవన్నీ చేసుకుంటూ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. విచారణ జరిపించి ఇట్లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
ఏ ఊకోయే అన్న, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? పూజలు చేయంగానే అయ్యేది ఉంటుందా? గట్ల మంత్రాలతోటి పని అయ్యేది ఉంటే ఎంత ఖర్చైనా మంచిదే. గా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సార్ దిమాక్ మారే మంత్రాలు ఏమన్నా ఉంటే చేపిస్తందుకు కోట్ల మంది తయారున్నారు దునియాల. ఎంత లుక్సాన్ చెత్తుండు ఏం కథ అసలు. ఏదో భయపెట్టిద్దామని చేసినట్టు యువల. మాజీ ఉప సర్పంచ్ అంటున్నావు నువ్వే గట్ల భయపడితే ఊళ్ళే మామూలు జనాల పరిస్థితి ఏంది చెప్పు. భయపెడితే ఇంకా భయపెడతారే, భయపడితే దయ్యం, ఎదిరిస్తే ధైర్యం గంతే.
ఏ సీజన్లో ఎసుంటి పండ్లు తింటే పెయికి మంచిదో మన మనుషుల కంటే ఎక్కువ అడవి జీవులకే ఎరుకున్నట్టుందుల్లా. గీ నడుమ సీజన్లతోటి సంబంధం లేకుండా మార్కెట్లో పండ్లు కానొస్తే చాలు మనం కూడా కొనుక్క తింటున్నాం. కానీ జంతువులు మనలా కాదు, సరిగ్గా సీజన్ వచ్చిందంటేనే తింటాయి. ఎండాకాలం ఎంటర్ అయింది కదా, ఇక చూడు పుచ్చకాయల పంట ఏడేడున్నదో ఎతికి దాని జాడ కనుక్కొని ఎట్లా తింటున్నాయో చూడు గీ ఏనుగులు.
ఆహా, ఏం మెయింటెనెన్సో చూడు గీ ఏనుగుల మందది. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం పూతిక వలస కాడ గీ ఏగిరెడ్డి సింహాచలం అనే రైతన్న పొలం మీద పడ్డ ఏనుగుల కండ్లు. ఖర్జూరా పామాయిల్ తోటల నడుమ పుచ్చకాయల పంటేసిండట. ఈ ఎండాకాలం కదా గిట్టుబాటు అవుతుందని వేసినట్టుండు. మరి ముందెప్పుడన్నా చూసుకొని పోయినాయో ఏమో గాని నిన్న రాత్రణంగా వచ్చి మంచిగా పెద్ద పెద్ద సైజు ఉండి లోపల ఎర్రగా మక్కిన కాయలను సెలెక్ట్ చేసుకొని కాళ్ళతోని పక్కున వలగొట్టి మెక్కిపోయినాయట. ఇక చూడు గంటతోని గిన్నెల గీక్కొని గీక్కొని తిన్నట్టే తొండాలతోని ఎట్లా గీక్కొని తిన్నాయో. పంట చేతికొచ్చింది కదా, కోసి అంగట్లో అమ్ముకుందామని చూస్తే సింహాచలం అన్నకు పంట కోసే ఛాన్స్ కూడా ఇయ్యలే ఏనుగులు. పోనీ ఏనుగులు సల్లగుండా ఒట్టిగా వచ్చినాయి తినిపోయినాయి పోతావా అనుకుందామంటే పొలం చుట్టూత కట్టించిన కాంపౌండ్ గోడ గేట్ల కాడికేలు ఊలగొట్టి లోపలికి వచ్చినాయట. ఇక చూడు ఇంకా ఏమేం పంటలేసిండో చూద్దాం సింహాచలం అన్నట్టే ఎట తిరుగుతున్నాయో. పాపం పాడైన పంటను చూసి నెత్తి నోరు కొట్టుకుంటుండు రైతు. ఇక ఇట్లా అలవాటైతే పంటలు ఏడ దక్కుతాయి ఏం కథ. కానీ ఎండాకాలం పూట పుచ్చకాయలు తింటే సల్వాన సంగతి ఏనుగులకు కూడా బాగా ఎరుకున్నట్టుంది కదా.
ఓ ముచ్చడి ఎప్పుడు మనిషినా అది కూడా చూడు.
ఏమో అనుకున్నాం కానీ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ బాగానే పనిచేస్తున్నట్టుందిగా దొంగతనాల మీద. చికెన్ సేల్స్ తగ్గి మటన్ సేల్స్ పెరిగింది కదా, దెబ్బకే మటన్ రేటు మొగులెక్కింది. ఇక ఈ టైంలో గొర్రెలు మేకలను కొట్టేస్తే మంచిగా సొమ్ము చేసుకోవచ్చు అని అనుకున్నట్టున్నారు. ఇగో కారు పట్టుకొచ్చి 15 గొర్రెలను వేసుకపోయారట దొంగలు కార్ల. పల్నాడు జిల్లా ముప్పాల మండలం పలుదేవర్లపాడు కాడ జరిగిన గొర్రెల చోరీ ఇది. ఎడ్వర్డ్ అనేటాయన మండిలా ఉన్న 15 గొర్రెలను వేసుకుపోయారట మొన్న రాత్రి. గొర్రెలు మేకల దొంగతనాలంటే ఏదో 1-2 జీవాలను బండి ఎక్కిచ్చి కొట్టేద్దురు. కానీ నడుమ ఐడియా మార్చిర్రు దొంగలు కూడా. కార్లనైతే ఎవ్వరికి అవుపడి మే మే అని లొల్లి పెట్టినా కూడా బయటికి ఇనరాదు. మళ్ళా ఒక్కపారే 10-15 జీవాలను అలా ఉక్కి కొట్టేయచ్చు అని ఇట్లా ప్లాన్ చేస్తున్నట్టుర్రు. మరి గొర్రెలు మేకలసుంటి జీవాలను పెంచే ఆసాములు చూసిరు కదా, మీకే తెలివనోళ్ళ కార్లేమన్నా తిరుగుతుంటే మంచిగా కనిపెట్టుర్రి. పోయినాక ఎంత మొత్తుకున్నా ఫాయిదా ఉండదు. ఇక ఈ జీవాల ఓనర్ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే సీసీ ఫుటేజీలు చూసి దొరకబట్టే పనులే పడ్డారట పోలీసోళ్ళు.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.